ఇప్పుడు వచ్చాము.
హలో
బీపీ షుగర్ చేశారు అనేది
సార్ నమస్తే సార్, నేను సామర్లకోట మున్సిపల్ వైస్ చైర్మన్ అండి. సామర్లకోట జనరల్ హాస్పిటల్లోని డ్యూటీ డాక్టర్లు ఎవరు లేరు సార్. ఒక పేషెంట్ గుండెపోటు వచ్చి చనిపోయాడు సార్.
కనీసం ఆ రూమ్ చూస్తే బయట తీసుకోండి, బయట తీసుకోండి.
హలో సార్, దొరబాబు గారు మాట్లాడతారు. దొరబాబు గారు మాట్లాడతారండి సార్.
గుడ్ ఈవినింగ్ సార్, నేను గవర్నమెంట్ దొరబాబు మాట్లాడుతున్నాను సార్. నమస్తే సార్. అదే అంటే యాక్చువల్గా ఏమైందంటే డ్యూటీ డాక్టర్ కానీ ఎవరు లేరంట సార్. ఆల్మోస్ట్ 45 minutes 50 minutes అందరూ వెయిట్ చేసి కొద్దిగా హార్ట్ పెయిన్ వస్తుంది సార్. సామర్లకోట గవర్నమెంట్ హాస్పిటల్ సార్. అన్న అయిపోయిన తర్వాత వీళ్ళు ట్రీట్మెంట్ చేసినట్టు డెడ్ బాడీకి ఈ పెట్టారు సార్. మొత్తం అన్ని చేసారు, వీళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు అన్నమాట. ఈ ఠాగూర్ సినిమాలో ఇక్కడ పెట్టారు చూడండి, డ్యూటీలో డాక్టర్ కూడా. నియోజకవర్గం సామర్లకోట కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో వైద్యుల నిర్లక్ష్యం వలన, డ్యూటీలో ఉండవలసినటువంటి వైద్యులు అందుబాటులో లేకపోవడం వలన, సరైన వైద్యం అందలేక ఈరోజు ఒక వ్యక్తి మరణించడం జరిగింది. ఇది మొదటిసారి కాదు, ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఇటువంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. ఉండవలసిన డాక్టర్లు కూడా ఈరోజు అందుబాటులో లేకుండా వాళ్ళకి సంబంధించినటువంటి హాస్పిటల్లో ఆ యొక్క సేవలు అందించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలను పట్టించుకోకుండా చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన హాస్పిటల్లో జాయిన్ అయ్యి సుమారు 50 నిమిషాలు 60 నిమిషాలు అందుబాటులో లేక సరైన వైద్యం అందుక చనిపోతే ఇక్కడ ఉన్నటువంటి ట్రైనీ డాక్టర్లు ఇక్కడ ఉన్నటువంటి డ్యూటీ డాక్టర్కి వాట్సాప్లో ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి రిపోర్ట్స్ అన్ని పంపించి అక్కడ నుంచి ఈరోజు వాట్సాప్ వైద్యం జరుగుతూ ఉంది. ఈరోజు సెల్ ఫోన్ కనిపెట్టిన వాడు.
ఎప్పుడంటే మేడం చూడండి, ఆ బీపీ షుగర్ చూసింది తప్పించి రెండోది రాలేదు. వెళ్ళి మంచం మీద కూర్చోబెట్టాను. అరగంటైనా మేడం డాక్టర్ గారు ఏంటంటే లోన్ అన్నారు. డాక్టర్ గారు చనిపోయిన తర్వాత వచ్చారు. నేను లోన వైద్యం చేస్తున్నారు, మీరు ఎక్కడ వైద్యం చేస్తున్నారో చూపించన్నాను. మీరు ఈ అరగంటలో నువ్వు ఎక్కడ వైద్యం చేస్తావో చూపించు మేడం అన్నాను. వెళ్ళి చూసుకుంటాను. నేను ఎక్కడ చూసుకునండి, మీరు వచ్చి చూపించండి.
ఆవిడ బయట నుంచి వచ్చిందండి బండి మీద.
వెంటనే ఒకటి షూటింగ్ వచ్చిందండి ఆవిడ. నమస్తే మేడం అని చెప్పామండి.
హౌస్ సర్జన్ గారు ఉన్నారు, కొంచెం ఎక్స్పీరియన్స్ డాక్టర్లు ఉంటే పలానా చేయని హౌస్ సర్జన్ చెప్తారు.
బీపీ షుగర్ నార్మల్ ఉందండి.
కనీసం పీజీలన్నా ఉంటే వాళ్ళు చేస్తుండేవారు.
ఆవిడ ఆ ఎక్స్పీరియన్స్ మీద ఆక్సిజన్ పెట్టాలా లేదంటే వేరే వేరే ఇంజక్షన్లు ఇవ్వాలా వాళ్ళకి చెప్తే గైడెన్స్ ఇస్తారు. అసలు లేనిది ఎలా చేస్తారు?
అసలు ఆయన సీనియర్ డాక్టర్ అయితే అతను ఏం మందులు వాడుతున్నాడో ముందు కనుక్కుంటారు.
మేడం, అసలు ఆక్సిజన్ యూనిట్ లేవా మేడం? ఆక్సిజన్ యూనిట్ పనిచేయట్లేదా?
ఫ్యామిలీ మెంబర్స్ ని గ్యాస్ట్రిక్ మాత్ర వేసుకుంటున్నాడా, లేకపోతే షుగర్ మాత్ర వేసుకుంటున్నాడా, లేకపోతే బీపీ
సూపర్.
మరి.
మాత్ర.